తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి ఉషా గారు.
2024 ఉగాదికి సంబంధించి రాసులు ప్రతి ఒక్కరు అడుగుతూ ఉంటారు కాబట్టి మకర రాశి వారికి అసలు ఈ సంవత్సరాంతం ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
సో ముందుగా మీకు సుమన్ టీవీ యాజమాన్యానికి, చూస్తున్న ప్రేక్షకులకి శ్రీ క్రోధీ నామ సంవత్సర నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి.
Thank you sir.
సనాతన ధర్మము ఆచారం అండి. సో మన టైం టేబుల్ అంటాం కదండి, మన టైం టేబుల్ లాగా ఎలా ఉంటుంది, మన road map, yearly road map ఏంటి, ఆబ్జెక్టివ్స్ ఏంటి, ప్రతి ఒక్కరికి అచీవ్ అవ్వాలని ఉంటుందండి. ఆ ఒక్క ఫీలింగే మనకి జంతువులకి డిఫరెన్స్ అండి. ఏదో సాధించాలి, ఏదో సాధించాలని ఒక తపన ఉంటుంది కదండి. దానికి సంబంధించి మనకి ఏం చెప్తారంటే రెండు రకాలు చెప్తారండి. ఒకటి, మనకి అలాంటి ఉన్నప్పుడు మనిషి జన్మ రావటమే చాలా గొప్ప. ఆ జన్మలో ఇలాంటి మంచి సత్సంగం కలపటం, ఉన్నతంగా ఎదగలడం అందరికీ ఉండదండి, కొంతమందికి ఉంటుంది. వాళ్ళు రావటం ఇంకా గొప్ప. అలాంటి వచ్చినప్పుడు మనకి ఎవరైతే మనకి గైడెన్స్ ఇస్తారో వాళ్ళు అప్రోచ్ అవ్వటం ఇంకా గొప్ప అండి. దీనిలో మనకి ఏం చేస్తారంటేనండి, వైదిక ఆస్ట్రాలజీ మనకు ఒక రియల్గా ఒక టార్చ్ బెరర్ అని చెప్పాలండి. మనకు చూపించేస్తుంది ఎలా వెళ్ళాలి, ఏం చేయాలని చెప్పేసి. అందుకని ఇది మనకు ఒక సాంప్రదాయంగా కూడా పెట్టేశారు. గుళ్ళల్లో ఓపెన్గా కూర్చొని అందరూ ఆ సంవత్సరం పాటు మహారాజు దగ్గర నుంచి పేదవాడి వరకు అందరూ వాళ్ళ యొక్క రాశి ఫలాలు తెలుసుకొని వాళ్ళకి తగిన విధంగా వాళ్ళ కెరియర్ని అంతా ప్లాన్ చేసుకోవాలి. ముందే వచ్చి తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. మనం ఏమనుకుంటారంటే మనుషులు అనుకుంటాను కాదండి, నేచర్ కూడా ఈ రాశి ఫలాలను ఉంటుందండి. దేవుళ్ళకు కూడా వింటారండి మనకి. అందుకనే వెంకటేశ్వర స్వామికి సుప్రభాతం అంత పెద్ద తిరుపతిలో కూడాను సుప్రభాతం చేసేటప్పుడు మనకి ఏది చెప్తారు, పంచాంగ శ్రవణం చేస్తారండి. సో ఈ రోజు నక్షత్రం ఏంది, ఎలా ఉండబోతుంది, ఏంటి అని చెప్పేసి. సో దాని యొక్క విశిష్ట దాంట్లోనే తెలిసిపోతుందండి. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ రాశి ఫలాలు తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అది అంటే చాలా డిఫరెన్స్ ఉంటుందండి లైఫ్ తెలుసుకొని చేసేది, తెలియకుండా చేసేది, బ్లైండ్గా చేసేది. ఎందుకంటే మైండ్ ముందుగానే తెలిసిపోతుందండి. సో ఈసారి వచ్చేప్పుడు మనకి ఫలితాలు ఎలా ఉంటాయి అనేది మనం తెలుసుకుందామండి.
Sure sir.
So వీళ్ళకి వచ్చేటప్పటికి మనం ఈ మకర రాశిలో ఏ ఏ నక్షత్రాలు ఉన్నాయో ఫస్ట్ తెలుసుకుందామండి. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు. అవి మనకి నక్షత్రం ప్రకారం. అదే పేరు కనుక మనం చూసుకుంటే బో, జా, జీ, జూ, జే, జో, ఖా, గా, గి ఈ పేరుతో కనుక ఎవరైనా కనుక వాళ్ళ నేమ్ లెటర్ బిగినింగ్లో ఇది కనుక ఉంటే మోరార్లెస్ ఈ సౌండ్స్ ఉన్నా కానీ వాళ్ళందరూ మనకి మకర రాశి కింద వస్తారండి.
ఖా గా గి.
వీళ్ళకి ఏమంటే ఆదాయం 14, వ్యయం 14 అండి. హైయెస్ట్ వాళ్ళకి ఆదాయం వస్తుంది, ఖర్చు కూడా హైయెస్ట్ అయిపోతుంది. 2 రాజ్యపూజ్యం వచ్చేటప్పుడు 3, అవమానం 1. టోటల్గా మన దగ్గర డబ్బు వీళ్ళ మకర రాశి వాళ్ళకి తిరుగుతూ ఉంటుందండి వీళ్ళ చుట్టూరుతూ. రాజపూజ్యం కూడా బాగుంటుందండి, అవమానించే వాళ్ళు తక్కువ ఉంటారని చెప్పుకోవాలన్నమాట. సో వీళ్ళకి వచ్చేటప్పటికి గ్రహస్థితి కనుక మనం చూసుకుంటే ప్లానెటరీ పొజిషను, మేజర్ ప్లానెట్స్ వచ్చేటప్పటికి మనం చూసుకుంటామండి. అది మన ఆచారం ప్రకారం, మన పద్ధతి ప్రకారం మన శని, గురు, రాహు, కేతువులు మనం చూసుకుంటూ ఉంటాం. వీళ్ళకి ఫస్ట్ గురువు గారు వచ్చేటప్పుడు పంచమ స్థానంలో రజతమూర్తిగా ఉన్నారు, అంటే మంచి ఫేవరబుల్గా ఉన్నారని చెప్పాలన్నమాట. తర్వాత శని వచ్చేటప్పటికి కూడాను వాళ్ళు రజతమూర్తిగానే ఉన్నారండి, వాళ్ళు ఫేవరబుల్గానే ఉన్నారు. రాహు కేతులు కనుక మనం చూసుకుంటే వాళ్ళు తామ్రమూర్తిగానే రజతమూర్తిగా ఉన్నారు. అంటే రాహు కంటే కూడాను కేతు కూడా బాగున్నారండి. కేతు రాహు వచ్చేటప్పుడు థర్డ్ హౌస్లో ఉండి న్యాచురల్గా మనకి మకర రాశి వాళ్ళకి ఉపయోగం కలిగించే విధంగా ఉన్నారండి. సో ఈ రకంగా మన అన్ని 4 ప్లానెట్స్ మోరార్లెస్ బాగా ఫేవరబుల్గా ఉందండి. ఈ సంవత్సరం వచ్చేటప్పుడు వాళ్ళకి ఫేవరబుల్గా ఉందని చెప్పుకోవాలి. ఇంకొకటి వాళ్ళకి ఏం నడిచింది దాదాపు అయిపోవచ్చిందండి మే నుంచి. ఇంకా గురువు చేంజ్ అవడంతో చాలా వాళ్ళకి అవకాశం వచ్చే ఉన్నాయండి. ఏ విధంగా ఉంటుందో మనం చూద్దామండి. తర్వాత శని వచ్చేటప్పటికి సెకండ్ హౌస్లో ఉండేటప్పటికి సదా క్లేశం వృధా వైరం, అంటే ఏదో ఒక మనసులో బాధ ఉంటుంది, అనవసరమైన గొడవలు ఆర్గ్యుమెంట్స్ వచ్చేసి సతతం కార్యనాశనం, ఏదైనా కనుకుంటే కార్యనాశనం ఎక్కువ అవుతుందని చెప్పుకోవాలి. అయితే ఈ సంవత్సరం ఏమవుతుందంటే వాళ్ళు రజతమూర్తిగా ఉండి ఎక్కువగా ఇబ్బంది పెట్టరు అనమాట. ఇవి అవి జరుగుతాయి కానీ అంత హై లెవెల్లో జరగవు అనమాట. సంచార స్వజనం ద్వేషం, ఉన్న వాళ్ళతో ఆర్గ్యుమెంట్లు అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. తర్వాత పాప చింతాం, అనవసరమైన థాట్స్, నెగిటివ్ థాట్స్తో ఉండే అవకాశం ఎక్కువ ఉంది. అయితే ఇవి ఎంత జరుగుతాయి అంటే ఈ ప్లానెట్ ఫేవరబుల్ పొజిషన్లో ఉంది కాబట్టి అంత ఎక్కువ ఇబ్బంది పెట్టు ఈ విషయాల్లో. జూపిటర్ ఎలా ఉన్నారంటే కనుక ఇది బాగా మకర రాశి వాళ్ళకి ఏదైనా కనుక బాగా సూపర్గా ఉందని మనం చెప్పుకోవాలంటే గురువు చాలా మంచి చేస్తారండి వాళ్ళకి. అందులోనే ఫిఫ్త్ హౌస్లో గురువు చాలా చాలా మంచి చేస్తారండి. వీళ్ళకి వచ్చేటికి అర్ధ లాభం, ఆర్థికంగా చాలా లాభం ఉంటుంది. తర్వాత ఐశ్వర్యం, ఐశ్వర్యం నుంచి బాగా కలిసి వస్తుంది. స్వకర్మరతి హర్షితం, ఏదైనా కనుక మనం ఒక ప్లాన్ కనుక పెట్టుకొని చేస్తే ఆ ప్లాన్ సక్సెస్ అయ్యి దానికి చాలా అప్రిషియేషన్ వస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ సంవత్సరం అంతా మంచి మంచి ప్రోగ్రాములు ప్లానింగ్ డిజైన్ చేసుకొని వాటిని ఎగ్జిక్యూట్ చేస్తుంటే మంచి రిజల్ట్స్ వస్తుంది, ధనం వస్తుంది, ప్లస్ పేరు ప్రఖ్యాతులు కూడా వచ్చేస్తాయండి. సదా స్వజన సౌఖ్యం, మన చుట్టూ ఉన్న వాళ్ళంతా మనల్ని అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. ఈ మకర రాశి వాళ్ళకి ఎవరికైతే ఉందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో గురువు వచ్చేటప్పటికి వీళ్ళకి చాలా మంచి చేస్తూ ఉన్నారండి. అదేవిధంగా రాహు కూడా వీళ్ళకి ఏం చేస్తుందంటే దానికి ఇంకా మంచి చేస్తూ ఉంటారు అనమాట. వీళ్ళకి ఏం చేస్తుందంటే మానహాని మనోక్లేశ ధైర్యహాని తదైవచ భాతృద్వేషం మహాకష్టం అని చెప్పేసి మనకేమవుతుందంటే గురువు వచ్చేటప్పటికి కొంచెం మనకున్న రిప్యుటేషన్ని, కీర్తి ప్రతిష్టని, ధైర్య సాహసాలని కొంచెం దెబ్బతీసే విధంగా మనకి రాహు ఉన్నారు. కానీ రాహు స్థాన బలం చేత కూడా మూడవ అవస్థ రాహు యోగిస్తాడు కాబట్టి అందులోని వాళ్ళు రజత ముద్ర అది కూడా మనకు ఫేవరబుల్గా మకర రాశులకు ఫేవరబుల్గా ఉందని మనం చెప్పుకోవాలండి. బట్ ఓవరాల్గా కనుక మనం చూసుకుంటే వీళ్ళు ఈ సంవత్సరం బాగా తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు తిరుగుతూ తద్వారా వీళ్ళకి చాలా హ్యాపీగా ఉండే అవకాశం ఎక్కువ ఉంది. తర్వాత ఫ్యామిలీలో వీళ్ళకి బాగా గౌరవం, మర్యాదలు పెరుగుతాయి అన్నమాట. తర్వాత చాలా సిగ్నిఫికెంట్ వీళ్ళ లైఫ్లో ఒక ముఖ్యమైన దీర్ఘకాలిక ఇంపాక్ట్ అయ్యే గొప్ప గొప్ప పనులు చేసి తదనుగుణంగా కుటుంబానికి, సమాజానికి మంచి ఒక గర్వకారణంగా ఉండే ఇయర్ అని మనం చెప్పుకోవాలంటే మంచి మంచి అచీవ్మెంట్స్ చేస్తారు. నెక్స్ట్ కెరీర్ వీళ్ళు పట్టుకుంది బంగారం అనే చెప్పాలి, ఇంకా అవసరం ఏమీ లేదు. సక్సెస్ఫుల్ కెరీర్ అని చెప్పుకోవాలి. ఏదైనా ఎవరికైనా మీరు 10 చేయండి 10 చేసేస్తాం, 100 అంటే 100 చేస్తాం, 1000 అంటే 1000 చేసేస్తారు అనమాట. అందుకని చెప్పేసి వీళ్ళకి ఎక్కడ ఆలోచించే పని లేదు. వీళ్ళకి కాన్ఫిడెన్స్ చాలా ఎక్కువ లెవెల్ అయిపోతుంది. అఫీషియల్స్గా చాలా పాజిటివ్గా ఉంటారు. తక్కువ టైంలో ఎక్కువగా రిజల్ట్ చూపించే టైం అని చెప్పుకోవాలి. తర్వాత నవంబర్ వచ్చేటప్పటికి చాలా క్రూషియల్ మంత్. ఆ టైంలో వీళ్ళకి ప్రమోషన్స్ అవన్నీ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉందన్నమాట. సో ఏప్రిల్ నుంచి ఆగస్ట్లో కొంచెం ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఎక్కువ ఉందని మనం చెప్పుకోవాలండి. తర్వాత ఫ్యామిలీ రిలేషన్షిప్ మనం ఆల్రెడీ చెప్పుకున్నాం.
శ్లోకంలో చాలా ఎక్సలెంట్గా ఎక్స్ట్రీమ్గా ఉంటుంది, మంచి హార్మోని ఉంటుంది అనమాట. తర్వాత సిబ్లింగ్స్తో మాత్రం కొంచెం రాహు ఉండటం వల్ల గొడవలు అయ్యే అవకాశం ఉంది కాబట్టి అండి సిబ్లింగ్స్తో కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్తగా పెట్టుకోవాల్సిన అవసరం ఉందండి. తర్వాత వచ్చేటప్పటికి ఈ ఫ్యామిలీ రిలేషన్స్లో ఏమవుతుందంటే వీళ్ళకి ఒక విచిత్రమైన సంఘటన జరిగే అవకాశం ఉందండి. మీతో మంచిగా ఉండి ఈ మకర రాశి వాళ్ళతో వెనక మిమ్మల్ని బ్యాక్ బైటింగ్ చేసే సిచ్యువేషన్లు అయితే ఉన్నాయి కాబట్టి కేర్ఫుల్గా ఉండాలి. ఫ్యామిలీ మెంబర్స్ ఒకళ్ళతో ప్రాబ్లం అయ్యేటే అనమాట. తర్వాత ప్రతి ఒక్కరితోనూ చాలా ఫ్రెండ్లీగాను, ఓకే, తర్వాత ఒక ప్రేమగా ఉండేసి అందరితో మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తారండి. హెల్త్ ఎలా ఉంటుంది? హెల్త్ అయితే చాలా బాగుందండి. ఏదైనా కనుక ఫిజికల్గా వాళ్ళకి హడ్డీల్స్ వస్తే ఇమ్మీడియట్గా వీళ్ళు ఓవర్కమ్ అయిపోతారండి. రాహు మనకి వాళ్ళకి చెడు చేస్తున్నా కానీ రాహు హెల్త్ విషయంలో మంచి చేస్తూ ఉంటారు అనమాట. థర్డ్ హౌస్లో ఉండటం వల్ల ఏమైనా కనుక ఇష్యూస్ కనుక వస్తే వెంటనే రిజాల్వ్ అయిపోతాయి. సో హెల్త్ గురించి ఎక్కువ వీళ్ళు టెన్షన్ పడిన అవసరమే లేదని చెప్పాలండి. సో ఓవరాల్ హెల్త్ బాగుందని చెప్పుకోవాలన్నమాట. సో వీళ్ళకి ఇంకొకటి ఏమంటే ఏలినాట్స్ అని ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. అందులో ఈ సంవత్సరం వాళ్ళకి ఇంకా బాగుంది కాబట్టి అండి. సో ఏలినాట్స్ నుంచి వీళ్ళు ఆల్మోస్ట్ బయటపడారని చెప్పుకోవాలండి.
సో ఓవరాల్గా వీళ్ళకి చూసుకుంటే ఇయర్ అంతా బాగుంది. సో చాలా ఎక్కువ పాసిబిలిటీస్ ఉన్నాయి కాబట్టి ఆపర్చునిటీస్ని క్రియేట్ చేసుకొని ఫ్యామిలీని ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకునే అవకాశం అని చెప్పుకోవచ్చు. ఒకవేళ అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్నా లేదా కనకధార హోమం, చాలామంది మనీ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఫైనాన్షియల్గా దెబ్బతిని ఉన్నామని అడిగే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ హోమం డీటెయిల్స్ కావాలనుకున్నా, హోమంకి సంప్రదించాలి అనుకున్నా అసలు ఏ విధంగా అంటారు సురేష్ గారు?
సో రెండు ఒకటి ముఖ్యమైనది అంటే మన వేదిక్ ఆస్ట్రాలజీ, వేదిక్ సైన్స్. ప్రతి ఇంట్లో ఒక వేదిక్ ఆస్ట్రాలజీ ఉండాలి. ఎప్పుడైతే ఇంట్లో ఉంటారంటే వాళ్ళు తెలిసిపోతుంది ఏ నక్షత్రం ఎలా ఉంది ఏంటి, వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. పర్టికులర్గా లేడీస్కి చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఫ్యామిలీలో పిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, హస్బెండ్స్ ఉంటారు, పెద్ద అత్తమామలు ఉంటారు. వీళ్ళందరి గురించి చేసుకోవాల్సిన బాధ్యత మన కుటుంబ వ్యవస్థ లేడీస్ మీద ఎక్కువ ఆధారపడి ఉంటుందండి. పూర్వకాలం అందరూ క్యాలెండర్లో పెట్టుకొని చూసుకుంటూ ఉండేవాళ్ళండి, అది చూసుకోవాలండి. అయితే ఇప్పుడు ఆ నాలెడ్జ్ డిటాచ్ అయింది కాబట్టి అండి మనకు చిన్న చిన్న కోర్స్ ఒకటి డిజైన్ చేసామండి. మనకు ఒక కాంప్రహెన్సివ్ అసలు టోటల్గా ఆస్ట్రాలజీ అంటే ఏంది, అది ఎంత సైంటిఫిక్గా ఉందని ఒక ఇంట్రడక్షన్ ఇచ్చేసి ఒక కోర్సు పెట్టేసి ప్రతి ఒక్కళ్ళు కోర్సు చేసుకొని సడన్గా ఫస్ట్ మీరు మీ హారోస్కోప్లన్నీ చూసుకోవాలి, తర్వాత మీ ఇంట్లో వాళ్ళ హారోస్కోప్లన్నీ చూసుకొని ఎదగాలని చెప్పేసి ఒక ఉద్దేశం. రెండోది వచ్చేటప్పటికి ఈ కాలంలో ఏమంటే ధనానికి తెగ బాధపడిపోతూ ఉంటారండి. మనం ఎన్నో యూట్యూబ్లో అవి ఇవి అన్నీ చూసేస్తూ ఉంటాం అనమాట. అయితే ధనానికి మనుషులకి ఎందుకు ఇంపార్టెంట్ అంటే ధర్మార్థ కామ పురుషాలు అని చెప్తారనమాట. మన ఈ జన్మ ఎత్తితంలో మన సోల్ ఈ బాడీకి అటాచ్ అయ్యి ఇక్కడ మనం పుట్టి మళ్ళీ ఏదో ఒకరోజు నీ శరీరాన్ని వదిలి మన ఆత్మ వెళ్ళిపోతున్నప్పుడు ఈ మనిషి ఇక్కడ రకరకాలుగా ఎక్స్పీరియన్స్ అవుతాడండి. దానికి పురుషార్థాలు అంటే ఏం సాధించాలనుకుంటాడంటే మనిషి నాలుగు సాధించుకోవాలనుకుంటే ధర్మము, అర్థము, కామము, మోక్షం అని సీక్వెన్స్లో చెప్పారు. ఫస్ట్ జాబ్ చేయాలి, జాబ్ చేసుకుని ధనం సంపాదించాలి, ధనం సంపాదించుకొని భోగంగా ఉండాలని చెప్పారండి. ఓకే, కష్టపడుతూ ఉండమని ఏం చెప్పలేదండి, భోగంగా అన్నీ అనుభవించేసేసారండి, అనుభవించాలి. ఆ తర్వాత ఏదో ఒక టైంలో శాచురేషన్ వచ్చేసిన తర్వాత మన సమాజానికి మంచి చేయాలి, బావులు తవ్వాలి. ఓకే, తర్వాత ఆశ్రమాలు పెట్టాలి, గుళ్ళు కట్టించాలి. ఇవన్నీ మనకు ఆ లాస్ట్ స్టేజ్లో మోక్ష స్థానంలోనే వచ్చేస్తాయి. అది నా దగ్గర ధనం లేదు, ఇంట్లో చేయాల్సిన పనులు చిట్టా పెద్ద లిస్ట్ ఉంది, ఇక్కడ ఆగిపోతే ఇంక ముందుకు ఎక్కడికి వెళ్తామండి? సో మనకప్పుడు మన పురాతన ఇండియాలో ఏమంటే ప్రతి ఒక్కళ్ళు దాన ధర్మాలు చేసేవాళ్ళు అంట. ఎవరన్నా మనిషి వస్తే ఈ పోట్లాడుకునేవాళ్ళు, వీళ్ళకి నేను దానం చేయాలి, నేను ధర్మం చేయాలి, నేను అన్నదానం చేయాలని చెప్పేసి. అలాంటి రోజులు మన ఇండియాలో ఉన్నాయని చెప్పి, అట్లానే శ్రీరామచంద్ర కాలంలో ప్రతి ఇంట్లో కొడుగుడు అంత బంగారం ఉండేదని, మన హైదరాబాద్ గోల్కొండలో వజ్రాలు, ముత్యాలు, డైమండ్లు అమ్మేవాళ్ళు అని చెప్పేసి మనం చదువుకున్నామంట. బంగారం ఎక్కడెక్కడ కంట్రీస్ నుంచి ఇక్కడికి వచ్చేసి ఎక్స్చేంజ్ చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు, అత్యధికంగా నిల్వలు ఉండేవి. 17th century వరకు ఇండియా మనం ఎన్నో చదువుకున్నాం హిస్టరీలు అనమాట. ఈ మధ్యలో ఏమైందంటే మన లైఫ్ స్టైల్స్ అవి ఇవి చేంజ్ అయిపోయినాయి అండి. మన వేదిక హెరిటేజ్లో ఏమేమి మన కల్చర్ అవన్నీ పెట్టున్నారనమాట. మన మహర్షులకు తెలుసు ధనం అవసరం అని, అందుకని వేదాల స్త్రీ సూక్తము, పురుష సూక్తము ఇవన్నీ సూక్తాలు పెట్టారు. అట్లానే అష్టలక్ష్మికి చెప్పారు, ఇవన్నీ చెప్పారనమాట. సో ఈ మనం ఒక కనకధార అని ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేసామండి. బేసికల్గా దేని గురించి అండి, ధనం ఎలా సంపాదించుకోవాలి హోలిస్టిక్గా, సో ధనం యొక్క ఎలా చేస్తుంది, అష్టలక్ష్మి అని మనం ఉపాసన ఎలా చేసుకోవాలి, ఆ తర్వాత మన వేదాలలో స్క్రిప్చర్స్లో మన పురాణాలు మనుషులు మనకు ఎలాంటి స్తోత్రాలు ఇచ్చారు, వాటిని సమరీలాగా తీసుకొని వాటిని బేస్ చేసుకుని ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేసామండి. దీనికి ఎప్పుడు ధనం సంపాదించి విపరీతంగా ఖర్చు అయిపోతున్నా, రెండోది అసలు ధనమే రావట్లేదు మన దగ్గరికి. ఒకవేళ శాలరీ పడిన 5-6 తారీఖులు 10 రోజులుగా అయిపోతుంది, ఆ తర్వాత మిగతా మంత్ అంత వెయిట్ చేస్తూ ఉండాలి. ఇలాంటి బాధల్లోంచి బయటపడటానికి ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేసామండి.
తప్పకుండా సార్. సో ఎవరైతే ఫినాన్షియల్గా ఇబ్బంది పడుతూ ఉంటారో ఈ కనకధార ప్రోగ్రామ్ అనేది చాలా పెద్ద హెల్ప్ అవుతుందని అర్థమవుతుంది. Thank you sir, thank you so much.
Thank you అండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.